అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరాలి గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి ఆలయంలో అయితే ఈరోజు సామూహిక వరలక్ష్మి వ్రతాలు అయితే చేశారండి. చక్కగా మా ఊరి లక్ష్మిలంతా వచ్చి కూర్చుని ఆ వరలక్ష్మి మాత అనుగ్రహాన్ని పొందడానికై ఈ పూజ ఎంతో బాగా చేసుకున్నారండి. ఇంతమంది లక్ష్ములు వచ్చి ఆ అమ్మవారిని పూజ చేసుకున్నప్పుడు ఆవిడైతే పెద్ద సింహాసనం వేసుకుని అందరినీ చూడటానికై వచ్చి వరలక్ష్మి మాత అయితే అక్కడ ఖచ్చితంగా కూర్చునే ఉంటారండి. నేనైతే చాలా సంతోషంగా సంబరంగా ఈ పూజనైతే చూడాలి, వీడియో తీయాలి, అందరికీ చూపించాలి అనుకున్నానండి. కాకపోతే మనం అనుకున్నవన్నీ కూడా జరగవు కదండి. నేనైతే వెళ్ళలేకపోయానండి. చాలా బాధ వేసింది, ఎందుకు ఇలా జరిగిందని అనుకున్నాను. కాకపోతే నేను బాధపడటం అమ్మవారు చూడలేకపోయారేమో. నాకైతే కేశవస్వామి ఆలయంలో జరిగేదంతా కూడా నాకు లైవ్లో చూసే లింక్ అయితే వచ్చిందండి. అప్పుడు నిజంగా అమ్మవారు ఎంత మహిమ గలవారో చూడండి. నేను ఎక్కడున్నా నాకు చూసే భాగ్యాన్ని అయితే అమ్మవారు ఇచ్చారండి. అయితే మీకు కూడా చూపించాలి కదా ఎలా అని ఆలోచించేసరికి ఒక తమ్ముడు గుర్తుకొచ్చాడు. ఆ తమ్ముడిని అడిగాను ఫోన్ చేసి, తను తీస్తానని చెప్పాడండి వీడియో. అలాగే ఆ తమ్ముడు ఇంకో తమ్ముడు, ఇద్దరు తమ్ముళ్ళు నాకు వీడియోస్ తీసి పంపించారండి. వాళ్ళు పంపబట్టే నేను ఈ వీడియో చేశాను. వాళ్ళకైతే చాలా చాలా ధన్యవాదాలండి. చక్కగా ఇంతమందిని సామూహికంగా వ్రతం చేయించడం అంటే సామాన్యమైన విషయం ఏమీ కాదండి. అందరికీ కూర్చోవడానికి ప్లేస్లు, ఆ పూజా సామాగ్రి, ఇంకా అమ్మవారి ప్రతిమను కూడా అందజేశారండి. ఇంతమందితో ఇలా పూజ చేయించడం అనేది సామూహికంగా చాలా మంచి విషయం. మన ఊరికి కూడా చాలా మంచిదండి. అర్చకులు శాస్త్రోక్తంగా వరలక్ష్మి వ్రతాన్ని ఎలా అయితే చేయిస్తారో మంత్రాలతో చక్కగా పూజా విధానం అంతా మైక్లో చెప్పి అందరి చేత కూడా చాలా బాగా చేయించారు. అందరూ కూడా చాలా శ్రద్ధాభక్తులతో అయితే పూజ చేసుకున్నారండి. అయితే ఈ పూజలో ప్రతి ఇంటి లక్ష్మి వచ్చి ఆలయంలో కూర్చుని ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం కోసమై ఈ వ్రతాన్ని అయితే ఆచరించారండి. చాలా శ్రద్ధాభక్తులతో అయితే ఆచరించారండి ఈ వ్రతాన్ని అయితే. ప్రతి ఇంటి లక్ష్మి అని ఎందుకంటున్నానంటే అండి, ప్రతి ఇంటి ఇల్లాలు కూడా లక్ష్మీదేవేనండి.
ఆ ఇల్లాలి భర్త నారాయణుడు. లక్ష్మీనారాయణులుగా భావం చేస్తారు కదండి భార్యాభర్తల్ని ఇద్దరినీ కూడా. అయితే ఈరోజు మా కేశవస్వామి ఆలయంలో ఆ స్వామివారి సన్నిధానంలో ఎంతో సంతోషంగా ఆనందంగా ఆ అమ్మవారిని అనుగ్రహాన్ని అయితే తప్పకుండా పొందుతారండి. చూడండి, మా స్వామివారి దగ్గరుండి ఇంతమందిని అమ్మవారు అనుగ్రహం కోసం తీసుకొచ్చారండి. చక్కగా వీళ్ళందరూ కూడా పూజ చేసుకునే విధంగా ఏర్పాట్లు కూడా చేయించారు మా స్వామి అయితే. మనకి పెళ్ళిలో అమ్మాయి తండ్రి పెళ్ళి కొడుక్కి కాళ్ళు కడుగుతారు కదండి. అప్పుడు బ్రాహ్మణులు నారాయణుడిగా భావించి కాళ్లను కడగమంటారు. అంటే తన ఇంటి కూతుర్ని లక్ష్మిగా నారాయణుడి చేతుల్లో పెడుతున్నట్టుగా కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు కదండి. ఎన్నో విషయాలు మనకి తెలియనివి చాలా మన సాంప్రదాయాల్లో మన పద్ధతుల్లో చాలా ఉంటాయండి. లక్ష్మీదేవి అయితే తన స్వామి కాళ్లను ఒత్తుతూ కనిపిస్తుంది కదండి అమ్మవారు. స్వామివారైతే నిద్రలోకి జారుకున్నట్టుగా అమ్మవారు పాదాలు ఒత్తేటప్పుడు నిద్రపోతున్నట్టుగా చక్కగా తల కింద చేయి పెట్టుకుని ఆ ఆదిశేషుడిపై పడుకుని పాల సముద్రంలో కనిపిస్తారు కదండి. అయితే అమ్మవారు ఆయన పాదసేవ చేస్తూ మురిసిపోతారండి. అలాగే అలా పాదసేవ చేస్తున్న తన లక్ష్మిని నారాయణుడు ఎక్కడ పెట్టుకున్నాడండి? గుండెల్లో పెట్టుకున్నాడండి. ప్రతి ఇల్లాల్ని లక్ష్మిగా భావించి ఎవరైతే నారాయణుడిగా ఉంటారో అటువంటి వారింట్లో ఎలాంటి సంపదకు లోటు ఉండదని మన పెద్దవాళ్ళు చెప్తారండి. చాలామంది నుంచి విన్న విషయాలను అవగాహన చేసుకునే నేను మాట్లాడతానండి. మన పురాణాల్లో కానీ శాస్త్రాల్లో కానీ మన పెద్దవాళ్ళు చెప్పిన మాటల్లో కానీ ఎక్కడ చెప్పినా ఏ ఇంట్లో ఇల్లాలు బాధపడకుండా ఉంటుందో, ఏ ఇంట్లో ఇల్లాలు గౌరవించబడుతుందో అలాంటి ఇంట్లో ఎలాంటి సంపదకు లోటు ఉండదండి. లక్ష్మి అంటే శుభం. శుభం ఉన్న చోట అన్నీ ఉంటాయి కదండి. మనం ఏదనుకున్నా శుభమే జరుగుతుంది ప్రతి విషయంలో కూడా. లక్ష్మి అంటే శుభం. ఆ శుభంలోనే ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం అన్నీ ఉంటాయండి. అందుకేనండి అంటారు, స్త్రీలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువుంటారని చెప్తారండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.
లక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగరండి. సిద్ధి బుద్ధుల నొసగు భారతీ మూర్తి, ఆ శక్తియుక్తుల నొసగు పార్వతీ మూర్తి, ఆ అష్ట సంపదలొసగు శ్రీ సతీమూర్తి, ముమ్మూర్తులకు మూలం ఈ దివ్య దీప్తి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, ఆ పారాణి పాదాల అందియల సాక్షి, ఆ పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్యమంగళమిచ్చు నట్టిల్లే సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగా ఇంచి కొలువుండు ఆకలిమి ప్రాణిచ్చి వచ్చి. ఆ శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.
హస్తాయ ధీమహి తన్నశ్చాంద ప్రచోదయాత్. జయా సూత్రవేదమే దృష్వక్తేన సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆ గణపతి దగ్గర ఉంచేసేయండి. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అక్షంతలు తీసుకుని నమస్కారం చేసుకోండి. యస్య చెప్పండి అందరూ కూడా. యస్య భేద భక్తాద్యాః పారిషద్య పరస్తతం విఘ్నం నిఘ్నంతే సతతం విష్వక్సేనం తమాశ్రయే. మీ మనసులో ఉన్న కోరికను తెచ్చుకుని ఆ గణపతి దగ్గర ఉంచేసేయండి.
విష్వక్సేనాయ నమః. ప్రార్థనమస్కారం సమర్పయామి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
క్రియాహీనం
అక్షంతలో అక్షంతల్లో నీళ్లు పోసుకుని బయట తాలుపాకలు వదిలిపెట్టేసేయండి. అదయా ధ్యానావాహనాది షోడశోపచార పూజార్థ శ్రీ విష్వక్సేన దుప్రేతో సుప్రసన్నో వరదో భవతు. మీ పూజ చేసినటువంటి అక్షంతలు తీసుకోండి. ఆ గణపతి దగ్గర పూజ చేసినటువంటి అక్షంతలు తీసుకుని శిరస్సు మీద ఉంచుకోండి. సహస్ర ప్రభాదేవి శతముహుడాజితాంగురే సర్వగం భరతమే పాపం భూర్వా దుస్సప్రణాదే విశ్వక్సేన ప్రధానం శ్రద్ధా గృహ్ణామి. ఒక పుష్పాన్ని తీసుకుని శిరస్సులో ఉంచుకోండి. విద్యాప్యదేనగాధేశం శేషకార్యం తమారమే. ఆ పశు గడపన్న తా తాళుపాకలు ఒకసారి ఒకసారి ఎత్తి పట్టుకోండి. అలా యజ్ఞేన యజ్ఞమైతంధ దేవ. ఆ తాళుపాకు కదపండి. అలా యజ్ఞేన యజ్ఞమైతంధ దేవ తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానస్తజంతే యత్ర పూర్వే సాక్షాదంధదేవ. విశ్వక్సేనం యథాస్థాన ప్రవేశయామి శోభనార్థం పునరాగమనాయ చ.
ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసంలో స్వామివారి సన్నిధానంలో ఆ లక్ష్మీనారాయణల ఆశీర్వాదంతో చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని అయితే మా గ్రామంలో ఉన్నటువంటి లక్ష్మీదేవులంతా కూడా ఆ వరలక్ష్మీదేవి పూజ చేసి ఆవిడ ఆశీర్వాదం పొందారండి. చక్కగా పూజ ఎంత భక్తి శ్రద్ధలతో చేశామన్నదే ముఖ్యమండి, ఏ పూజ చేసినా కూడా. అయితే ఆ అమ్మవారి ఆశీర్వాదం అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.